Hi friends, good evening. ఈరోజు అయితే మా ఇంట్లో పిల్లల కోసం సర్వపిండి చేశాను. ఎలా చేశానో చూడండి ఫ్రెండ్స్. ఫస్ట్ బియ్యపిండి, కారం, ఉప్పు, ధనియాల పొడి, పసుపు, వామ, జీలకర్ర, నువ్వులు, వేయించిన ధనియాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కొత్తిమీర, కళ్యామాకు ఇవన్నీ వేసి బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత దోశల పెనం పైన ఆయిల్ రాసుకోవాలి. పిండి కొంచెం కొంచెం తీసుకుంటూ అప్పలాగా చేసుకోవాలి. దానిపైన 5 హోల్స్ లాగా చేసి కొంచెం కొంచెం ఆయిల్ పోసుకోవాలి అందులో.
ఇలా ఆయిల్ పోసుకున్నాక స్టవ్ పైన పెట్టుకోవాలి. నేనైతే దోశల పెనం పైనే చేస్తున్నాను. ఇంట్లో వెడల్పాటి గంజులు ఏమున్నా దాంట్లో అయినా పెట్టుకోవచ్చు. అంతే, పైన క్యాప్ పెట్టేసి సిమ్లో పెట్టుకోవాలి. ఒక పావు గంట 20 నిమిషాలు అలాగే ఉంచాలి సిమ్లో పెట్టుకొని. ఆ తర్వాత రివర్స్ చేసుకోవాలి. వన్ సైడ్ అయితే కాలిపోయింది, నేనైతే రివర్స్ చేసుకుంటున్నాను. ఇలా గోల్డెన్ కలర్ వచ్చేలాగా చేసుకోవాలి. మళ్ళీ రివర్స్ కూడా కొద్దిసేపు ఉంచుకొని తీసుకుంటే సర్వపిండి అయితే రెడీ అయిపోయింది. పిల్లలైతే తిన్నారు. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.